Hi friends, welcome back to keesupitta swapna vlogs. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో మీ అందరి కోసం ఒక మంచి వ్లాగ్ మీ ముందుకు తీసుకొచ్చిన. మీరందరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much. And మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసినట్టయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, సరేనా? Thank you so much. Madam ఏం చేస్తారు? ఏం చేస్తున్నావురా బంగారం?
ఏం చేస్తాను?
దగ్గర పడ్డదా?
అచ్చుడితోనే పని చెప్పింది, మళ్ళీ ఏం చేస్తాను అంటది చూస్తుంది.
అయ్యో మంచిగా ఎత్తావు పోపు కన్నామని వేయమన్నా నిన్ను.
అయిపోయింది, దగ్గరకు అయింది. దీని మూతేది దించుదాం.
అయినట్టేనా? దించుడేరా ఇక? మరి గవెందుకురా బంగారం కట్ చేసి పెట్టినాయి?
అయ్యో కళ్ళకి వేయలేదు నేను, నువ్వే వర్రించినావు.
కలియమాకు మరి ఎందుకురా అవి?
ఏదో ముచ్చట్లలో మర్చిపోయాను.
చూసిరా ఫ్రెండ్స్, ఇయ్యో మిర్చి ఇక్కడనే ఉన్నాయి, కలియమాకు ఇక్కడనే
నీకు మిర్చి మిర్చి కావాలని వేయలేదు కానీ కళ్యామాకు వేసేది ఉండే. కానీ ఆమె వీడియో తీసేట ఆమె ఏదో ముచ్చట చెప్పింది, మైండ్ ఎక్కడనో పెట్టినా ఇది వేయలేదు. ఇది చూసుకుంటా మామ అనుకుంది అంతే.
చేసిన.
ఏం చేస్తాం మరి?
ఏవల మామ
మామ మామ కాదు మామ అంటే ఇట్లా మామ అనుకున్నాను.
దాన్ని కోట శ్రీనివాస్ కదా కోడిని కట్టుకొని చికెన్ తిన్నట్టు ఫీల్ అయితే ఇప్పుడు కలియమాకు ముంగట పెట్టి
గదే బాపతి నువ్వు ఇప్పుడు ఇది అదే చూసుకో. ఇది మూతేది.
గాడుంది.
ఎటు పోతున్నావు?
ఇగో లొకేషన్ చెరువు కట్ట కచ్చిర్రు.
వలస పోయినట్టు పట్టుకొని వస్తాను అన్ని
మరి ఏం చెయ్యాలి? ఇగో అగా ఇది కూడా లెత్తలేదు. చీన బతుకు.
ఇట్లా పట్టుకో, మీదకి వేసుకో. రైట్.
ఒక చేతుల బాటీలు మెడల కెమెరా.
యో
పూలు పూసినాయి తెలుసా?
తామర పూలు కాదు, నేను మన వ్యూవర్స్కి చెరువు చూపిద్దామని.
పువ్వులు పూసినాయి అంటే ఒక చూడు ఎల్లో కలర్, పింక్ కలర్
ఫ్రెండ్స్ చెరువు ఎంత బాగుంది చూడు. అక్కడ ఒక ఫ్రేమ్ పెట్టాలి కానీ ఎక్సలెంట్ ఉంటుంది. కానీ గిల్లని అడగాలి,
ఓలాలి
స్వప్న మేడం కెమెరామెన్ అయిపోయింది అలా.
కాదు, కెమెరా పట్టుకున్న మ్యాన్ ఆయన.
నువ్వు కనిపించలేవేంది మేడం?
చూసిరా ఫ్రెండ్స్, మా ఊరు చెరువు ఎంత బాగుంది చెప్పండి. అయినా మీకు ఒక ఒకటి చూపియాలనుకుంటానా, నేను మర్చిపోయాను అసలు. మీ ఊర్లో చెట్లను కట్టేసుకుంటారు ఎవరన్నా? ఇయ్యో మా ఊర్లోనైతే చెట్లను కట్టేసిర్రుల్లా. ఆ ఒగ్గడ కనబడుతుందా? అల్లల్లల్లో ఒకక్కడ ఈ చెట్టును ఎందుకు కట్టేసిర్రు అనేది మాకు ఇంకా కూడా తెలియదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయరు, ఇట్లా చెట్టు ఎందుకు కట్టేస్తారా అని. పెద్ద ఏమంటారు సలాక తీసుకొచ్చి దాన్ని చెట్టునైతే కట్టేసిర్రు. చెట్టు బాగా పేద ఉన్నది, ఫుల్ పెద్ద చెట్టు. మరి ఎందుకు కట్టేసిర్రో ఏమో అర్థమవుతలేదు. షూట్ చేయమనంటే ఇక ఫోటోలు దిగుతారు, ఫోటోలు గిట్లుంటుంది మా వాళ్ళతో ముచ్చట. సీన్ సార్ షూట్ చేయడానికి వచ్చిరా లేకపోతే?
మేడం అవును, అంటే సీనరీ బాగుంది కాబట్టి ఆ ఫొటోస్ని తీస్తున్నాం అంతే. కానీ టైం అయితే వేస్ట్ చేస్తలేదు.
టైం ఎంత అవుతుంది?
Thank you. టైం వచ్చేసి అయ్యో టైం
చెప్పండి, ఎందుకంటే లేట్ చేసిండు కదా ఇప్పుడు.
ఈ రోజు అంతే అయింది.
ఎట్లెట్లా?
నిన్న ఇంత అయిందో ఈ రోజు కూడా అంతే అయింది.
ఆహా. మా మేడం కోరిక ఏంటంటే ఒక్కడికి అల్లల్లల్లల్ల ఆ చెట్టు దగ్గరికి పోయి ఆ నుంచి ఇటు ప్రేమ పెట్టాలన్నది ఆమె కోరికనట. కానీ హౌ ఎట్లా పాసిబుల్ అవుతుంది? అక్కడ ఒక పడవ ఉన్నది కానీ పాసిబుల్ అవుతుంది వాళ్ళని అడిగితే.
మేడం మైకు కుల్ల పడుతుంది చూడు. నువ్వు ఎవరికి ముద్దిచ్చినావు ఇప్పుడు?
దీనంగా కానీ స్వప్న సంతోషంగా లేదు మామ.
రైట్,
ఓకేనా?
ఫస్ట్ ఎట్లా ఎత్తుకోవాలి అది కాదు మామనా.
మా మేడాన్ని చూడండి. ఎక్కడికి?
అంటే బీర్సీసలు
లైట్ అవి స్ట్రాంగ్.
యాక్షన్. స్వప్న సంతోషంగా లేదు మామ.
స్వప్న సంతోషంగా చూడాలన్నా, సంతోష పెట్టాలన్నా
లైట్ వత్తలేదు కదా, లైట్ వత్తలేదు కదా.
కలవలో భార్య ఖరాబ్ చేసుకోకురా, రారా పోరా.
లేదు మామ, నేను స్వప్నను కలవాలి. స్వప్న నాకు ఏం చెప్పాలనుకుంటుందో నేను తెలుసుకోలే మామ. నేను స్వప్నను కలుస్తా.
నువ్వు చెప్పే విధంగా చూస్తుంటే వాడు ఒక మూర్ఖుల్లా ఉన్నాడు. అనవసరంగా
ఎవరాళ్ళు?
స్వప్న భర్త. అగో చూడు, వీళ్ళను షూట్ చేయరమ్మంటే అగో గిన
ఇంకా వ్లాగ్ తీసుకుంటా
ఇంకో బ్లాగ్ తీస్తుంది అబ్బా.
గిట్లా దొంగతనం చేస్తే వాళ్ళు ఉంచుతారా మనల్ని?
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది. ఏం చేద్దాం మరి షూటింగ్ చేస్తుంటే?
ఇప్పటి నాలుగు పనులు తిన్నావు, నేను వీడియో పెట్టుడు మర్చిపోయినా.
మూడే.
అవు చూసిర్రా
అన్న, నేనే నేను చూసుకున్నదే పండు.
ఇది ఎవరిది మరి?
నువ్వు వ్లాగ్ తీసే చెట్టు గుర్తుపట్టిన ఆయన మన ఇంటికత్తే ఏం చేస్తావు?
మీ పేరు చెప్తా, సీన్ సార్ పేరు.
కట్టేస్తారు మళ్ళీ చెట్టుకు.
సీన్ సార్ పేరే.
అబ్బో
ఎట్లా అగో చెట్టును ఉంచుతారా ఉంచడా? ఇదేం పాపం.
మంచి చేస్తారా చేయరా ఇవాళ?
బువ్వలేదేం లేదు.
మేడం అది.
ఇక మావాడేమో బీర్లు పట్టుకొత్తాండు. వీళ్ళు పెద్ద పని చేస్తారని బీర్లు పట్టుకొత్తాను వారా? అవి నిజంగా బీర్లు అనుకునేరు, పాపం కాదు. వాటిని మంచిగా వాష్ చేసి వాడు వాటర్ నింపుకొని వస్తాడు ఇంటికి పోయి.
మనకు అసలు పాపాలు చేయం మేడం.
జస్ట్ కామెడీ. నాకు కొన్ని నీళ్ళు ఇచ్చి పుణ్యం అయితే చెయ్యరు. ఇగో పక్క పొంటి గోరి ఉన్నది, గోరి ఉన్నది, గోరి ఏముందిరా?
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఆగు.
పిట్ట కూడా పడిపోయింది. ఇంకో
అయ్యో అయ్యో, అల్లుందా పిట్ట ఏమన్నా మరి?
పిట్ట ఉంటుందా గింతమంది నువ్వు కీసి పిట్టోళ్ళు వరినాక
ఛీ,
ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
తుత్తు తుత్తు తు అనుకుంటా.
నువ్వు మాట్లాడకమ్మా తుత్తు తుత్తు అని పక్కగా.
ఇక్కడ గోరెలు ఉన్నాయి, నా భయం అవుతుంది.
వాళ్ళు పెద్దలు, దేవుళ్ళతో సమానం.
కానీ రాత్రి అయితే వాళ్ళు వేరే అవుతారు మళ్ళా.
హాయ్ అంటారు, ఏమన్నారు?
నా భయం అవుతుంది.
ఇంకా నీళ్ళు
ఇదే
ఏదైనా ఆప్షన్
కూడా ఉంది కనబడతలేదు,
లేవు
నాకు కనబడుతుంది ఏమో, ఏమైనా నా మిన్నే ఉంటుంది నీకు.
మరి.
చూసి రౌళ్ళ మామిడి తోట. ఇప్పుడు అసలైన పెద్ద మనిషి వస్తాండు, వేసుకుంటాడు అందరినీ.
ఆగు,
చెప్పినా ఆ నుంచి మొత్తుకుంటాండు.
నేను అందుకే బాగా ఉర్ర కుర్రి అని చెప్పిన.
షూటింగ్ తాత, ఈ కెమెరా బయటికి ర్రి. అవు
మొక్కలు నేను చెప్పలే, మొలకలు ఇన్ని ఉన్నాయని.
అయ్యయ్య, సీన్ సార్కి ఏమో అయింది పాపం, పారి చూద్దాం.
చూడు,
అయ్యో అయ్యో, ఏమైంది సీన్ సార్కు?
గట్ల ఎర్రగా రావాలి.
ఏమైంది సార్, ఎందుకు ఎడుతుర్రు?
మేము గ్లి
నా పెళ్ళం కొట్టింది, ఏం చెప్పుకోలేరు,
మారవా ఉత్తర కుమారా నువ్విగా? పెద్ద ప్లానింగే.
అంత తేనే కానీ గ్లిజరిన్ లేదు, వాటర్ పోతే సారు.
బాగా కొట్టింది
ఆ చూడు రెండు కళ్ళకు.
అంతగానం పండుతావా? వాటర్ అంతగానం పండుతావా?
మేడం.
నీకు వచ్చిన బాధ ఎవరికి రావద్దు పాపం.
ఓకే పర్ఫెక్ట్, ఇప్పుడు వచ్చినాయి ఇక.
అమ్మా ఇటుంటాయండి షూటింగ్ కష్టాలు.
అమ్మ
మీరు చక్కగా చాలా చేంజ్ చేసుడేనే అంతే చూడరు మై.
ఇరవై ఇరవై నిమిషాలు తీస్తామా? దాంట్లో పది నిమిషాలన్నా చూస్తారా పాపం?
పది నిమిషాలు చూడు మేడం. అందరికి దండం పెడతా, మీకు కాలు మొక్కడం మొక్కుతా. బతికిరి మా షార్ట్ ఫిల్మ్ వాళ్ళను.
ఎంత గోసపడతారు చూడు. ముందే ఎర్ర కోతలు ఉంటాడంటే ఎండకి ఇంకెర్ర
మేడం ఇలా కూర్చొని
చీమలు ఉన్నాయి మరి.
కోత అయ్యిండు.
ఏం కాదు మేడం, చీమలు అన్నీ మా ఫ్రెండ్స్ అవి.
అవునా?
అలా కూసో.
కళ్ళు మంట మంటనే.
మండాలనే కదా సార్ ఏమన్నా చూసి కళ్ళు మండించుకుంటాను.
ఆయనకి ఎప్పుడు మా ఉండుడే.
జామకాయ నాకు దొరకాల్సిన జామకాయ వాళ్ళకు దొరికింది, అందుకనే కళ్ళు మండుతున్నాయి. ఇక్కడ ఏంటంటే చెప్పులు అలా కిందికి పోతాయి.
ఒప్పోడా ఈ షూట్ కచ్చి బీరు తాగుతున్నావేంది నువ్వు?
బీర్లు తీసుకొని గుడిసెకాడికి రా అని ఫోన్ చేసి చెప్పిన. అసలు ఏమైందిరా, స్వప్న కలిసిందా, మాట్లాడిందా, ఏమైంది,
ఇది బీరు కాదక్క, ఇది నీళ్ళు. ఇవి
నీళ్ళ మా నేను బీర్ అనుకొని షాక్ అయినా.
అసలు ఏ ఆపత్తులు ఉన్నది అవన్నీ అడుగు నువ్వు.
బీరు అయితే వాసన
నీకు నచ్చిన అమ్మాయి నీకు నచ్చిన అమ్మాయి దూరం అయినప్పుడు నీకు నచ్చిన అమ్మాయి
ఇప్పుడు కాదు డే.
ఉండనే ఉండదు.
దూరం అయినప్పుడే తాగలేను. ఇప్పుడు బీలు తీసుకొని గుడిసెకాడికి రమ్మన్నావు ఏందిరా?
ఇప్పుడు మామ బీర్లు తీసుకొని గుడిసెకాడికి రా అని ఫోన్ చేసి.
మామ గుడిసెకాడికి రమ్మన్నావు.
కట్. Okay perfect, super. ఇప్పుడు ఒకసారి క్లోజ్ తీసుకో.
తినాలన్నా
చూపిస్తా చూడు.
ఓకే,
పాము
మా పేరే ఉన్నదా?
నాగులవాస
మొత్తం తోక ఇక్కడ దాకున్నది.
ఇప్పుడు ఇక్కడ తోక ఇటు ఉన్నదా అక్క?
వామ్మో, ఆ తలకాయ గక్కడ ఉన్నది.
తలకే
ఓ గల్ల గల్ల
కనబడుతుందా? అలా కనబడుతుందా? బ్రైట్నెస్ తక్కువ పెట్టు.
కనబడతాను కనబడతాను కనబడతాను.
ఏ ఇక్కడ ఉన్నది, ఇక్కడ
పాము కనబడేది ఆగు.
ఏ ఏమన్నా దాన్ని
ఉన్నది కరెక్ట్.
ఇక్కడ ఒకక్కడ ఉన్నది.
భలే ఇచ్చిండు దానికి కలర్.
భలే చూసిన అనిత కూడా భలే
అవ్వో తోడే శంకరని ఎవరు దాకా నువ్వు ఇక్కడ దాకా వచ్చినావు.
అది పట్టుకుంటే ఏం కాదు కదా.
ఏడిదేం కాదు, పామది చెవులలో చూస్తే గువ్వని తింటది.
అవునా?
దాని తోకను పట్టుకుంటే మంచిది అట.
కానీ సో అగా
ఏ ఆవు
ఏ పిసనా కూడా
తోకను పట్టుకుంటే అదృష్టం అట.
తోకర ఇప్పుడు కాదు,
అన్ని ఇష్టం.
నాకు ఇలా అమాసని అనుకుందాం.
అమావాస్య రోజు రాత్రి నువ్వు అనుకుంటే ఎట్లా?
మన లేని సాహసాలు చేయకుడి.
ఏ అద్దు అవన్నీ చేయకు.
అరే మనం షూట్ చేసుకుందాం అయితా.
అమ్మా అద్దు, మీద పడుతుంది నీ పోరడు
ఆగో
నీ కమ్మ అది పోతుంది, అది
పోరుగాను.
మెసిలింది, అది తిరిగింది తిరిగింది.
ఆ మెసేజ్ అది.
తలకాయ ఏది?
ఇగో ఇక్కడికి వచ్చినావు. కూరలు కూరలు తీసింది, కూరలు తీసింది.
ఓ నాయన వస్తుంది, అది వస్తుంది.
అమ్మోను అన్న శంకర నన్ను పిస పిస చేయకన్నా, ఇంకా సీన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఒక ప్రాణిని ఇబ్బంది పెట్టినట్టే.
అప్పుడు కాటే కాటేస్తా కాటేస్తుంది అది,
నేనేం చేస్తాను ఇప్పుడు దాన్ని?
దాన్ని ఎందుకు మెసిలు ఇచ్చినావు?
ఆ చూడు ఇప్పుడు అది పోతుంది. ప్రభ ఇట్లారా ఇట్లారా,
అమ్మ ఎటే చూసింది.
ఇది చూస్తుంది బుజ్జి, అది దునుకుతుంది కదా.
కాటేస్తుంది అది, ఆ కాటేస్తుంది అది.
కప్పనా అదే దునకడానికి?
అగో చూడు, అది ఇటే వస్తుంది. అమ్మో
ప్రభా తీ ప్రభా, అది పోయేది.
గిట్టి అత్త ఇటారా ఇటారా ఇటారా, నువ్వు అట్టకెళ్ళి లేరా, అది పడుతుంది ఒకరు దునుకుతుంది ప్రభా.
ఇటు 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 నువ్వు ఇటు.
నేను వచ్చి ఇంక ఇవరి దాకా ఇక్కడనే కూర్చున్నా.
ఇక్కడ
అది ఎంత పెద్దగా ఉన్నా చూడు.
ఏ కెమెరా
అమ్మో నాకు పాములు అంటే ఫుల్ భయం అవుతుంది.
హలో ఫ్రెండ్స్,
అది మస్తు ఘోరంగా పచ్చగా ఉన్నది తెలుసా. ఆగుల వాసనమ్మ, ఆగుల వాసన. ఏం వాస
ఆవుల ఆగుల వాసన,
అరే భలే. ఇంతకుముందు కూడా స్వప్న మీ
కాదు నిజంగానే.
ఆగుల వాసన వస్తుంది నిజంగానే.
ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా మీరే చూసిర్రు.
నేనే చూసిన ఒక ఒకరోజు షూట్కి వెళ్ళేటప్పుడు కూడా చెట్ల మీద ఉంటే మరి బండి మీద పోంగా ఆపి ఈమెకు చూపించిన.
అవును, ఆ రోజు ఎవరు షూట్ ఇక్కడ అందరికి కనబడేట తెలుసా, అందరికి కనబడేది అది.
అవునా?
అవును, అమావాస్య రోజు చూడాలంటే దాన్ని.
నువ్వు పక్కకు రాకబ్బా, ఊకే పాములను చూసుకుంటా ఏమో.
ఓ అక్కడ పోయినావు పైన.
అంటే ఈ ఉద్దేశం నేను పావులు మాట్లాడుతాను దగ్గర.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
నేను ఇప్పటిదాకా ఇక్కడనే కూర్చున్నా,
మేము షూట్ చేసుకోవాలి, మస్తు డిస్టర్బెన్స్ చేస్తాను ఈమె. Bye friends.
పక్కకు వచ్చి మరి పిలిచి చూపించింది ఒక పాము అని. అందుకే నాకు సెల్
అయితే ఒకరోజు వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి పెద్ద బాగా దూరంలో పెద్దది వేప చెట్టు ఉండే. ఆ చెట్టు మీద ఇంత దొడ్డు నాగులవాసు ఉండే. రాజేష్ అన్నకు, నాకు, రాజ్ కుమార్కి, ప్రభకే కనబడ్డది, ఈమె కనబడలే. అయితే ఈమె కళ్ళు లేవు కదా అని మళ్ళీ చూపించిన అంతే. నేనేమనలే. మేము షూట్ చేసుకోవాలి జరుగు
నేను ఇప్పటిదాకా ఇక్కడనే ఉన్నాం. నాకు అందుకే ఇట్లా చెలకలలకు తోట ఏమంటారు చేనులకు అత్తే మస్తు భయం అవుతుంది.
గా ఒక ఇన్స్టాలో ఉల్లా ఇగో అని చెప్తే చూడ ఒకటి చెప్తుంది.
నాకు భయం అవుతుంది మరి అది నేను చూసిన కాడ నుంచి ఏమో.
ఐడి పేరు ఏం పేరు ఉండే? ఓకే బాయ్ ఫ్రెండ్స్, మేము షూట్ చేసుకుంటాం. Bye bye.
ఏం చేస్తానే మమ్మీ?
మాటలు విన్న తర్వాత నాకు బతకాలని లేదు మామ, ఓకేనా?
ఇగో గనవేందో కానీ ఇలా అన్నీ మన కంట్లోనే పడతాను.
నాదేం బతుకు మామ, నాదేం రాత, అసలు నేను ఎందుకు బతుకున్నా?
ఎవరిదాకా పాము అయిపోయిందా? గిడ చూడుర్రి, ఎండ్రికాయ సచ్చిందా బతికిందా మరి?
ఎన్నో పెళ్లి చేసుకుని మంచిగా ఉన్నది అనుకున్నా స్వప్న, కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో చూడాల్సి వచ్చింది.
పోర్లేవే
నాకెందుకు కనబడుతుంది, నాకెందుకు కనబడ్డది?
చచ్చిపోయింది అది.
చచ్చిపోయిందా రా?
ఉమ్.
దీన్ని పరీక్షించుదాం, శోధన చేద్దాం.
అది రాదు.
దీని చేతి దీని ఎత్తుకున్నా చూడు.
పరిస్థితి ఏందిరా అబ్బా?
అవ్వా
అమ్మ ఏందిరా ఏం
ఎండ్రికాయ ఫ్రెండ్స్,
ఇట్లా ఎమోషనల్ మేడం, ఎమోషనల్ చచ్చిపోయింది అది.
మాట్లాడుతున్నావురా? అబ్బా పరిస్థితి ఏందిరా? అగో
ఇగో ఇలా అన్ని మన మన కంట్లోనే పడుతుంది ఎండ్రికాయ ఫ్రెండ్స్.
దానే పట్టుకుని.
దీని డిప్
నువ్వు ఇలా షూట్ చేయవు నాకు ఎరికే, కానీ షూట్ చేస్తుందా? ఇలా మంచిగా ఇట్లా తిత్తున్నావు. అవి ఎండ్రకాయలు కప్పలు గొండ్రి కప్పలు పట్టుకుంటుంటది, అన్ని గోలించుకుంటుంటది.
అక్క అది ఫ్రై చేసుకుని తింటే మస్తు ఉంటుంది.
ఇక
ఇదా, దీన్ని ఫస్ట్ డిప్పులో కొట్టి లేమునో చూద్దాం.
అవును,
అంటే
చీ, నువ్వు పోస్ట్ మార్టం చేస్తున్నావు దాన్ని ఏమన్నా?
ఏ బాగుండే స్వప్న.
చదువుకోని గిడి పెట్టు, చదువుకోని డాక్టర్ ఎట్లుంటారో చూద్దాం మరి.
కొట్టానంటే గొక్కెట్టెడతావు యాదవా. ఎలా?
ఏమైంది మమ్మీ, షూట్ అయిపోయిందా?
షూట్ ఎక్కడ అయిపోయింది నాన్న? అంటే వాళ్ళు అక్కడనే ఉండి చేను కాడ ఈ కర్రీ చేద్దామని నేను టక్ టక్ వచ్చిన. నా సీన్స్ ఇవాళ పొద్దుటి నుంచి ఒక్కటి కూడా కాలే. క్లైమాక్స్ చేస్తారు వాళ్ళు. క్లైమాక్స్ చేసుడు అయిపోయిన తర్వాత లంచ్ చేసి గప్పున్న సీన్లో పోవాలి. ఇక చూడు కర్రీ చేస్తాను అందరికీ. బియ్యం పెట్టేసినాం, కర్రీ ఒకటి టైం చేసుకోవచ్చు అనుకున్నాం కానీ అక్కడే లేట్ అయ్యేటట్టుందని నేను తొందర తొందరగా వచ్చి కర్రీ చేస్తున్నా. ఇవాళ షూట్లో కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై, సారీ బెండకాయ టమాటా. చూసారు కదా వీడియో ఎట్లుంది? సూపర్గా ఉంది కదా. మిగతా టైంలో ఇంకా ఫన్నీ ఫన్నీ జరిగింది. బట్ వీడియో తీయడానికి ఎవరు లేరు, ఎందుకంటే సీన్లో నేనే ఉన్నా కాబట్టి. అందుకే మిగతావన్నీ ఏవి తీయలేకపోయినా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరేనా? బాయ్.